హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Archana Srinivas. ప్రేమ ప్రయాణం కథలోకి వెళ్దామా? ఏంటి ప్రెగ్నెంటా? అసలు బావ ఏం చేస్తున్నాడో నాకైతే ఏం అర్థం కావట్లే అత్త. నాకేదో అర్థమైనట్లు. సరే మంచిది, అయితే ఇప్పుడు ఆ పుట్టిన పిల్లకి బారసాల చేసి చక్కగా దీవిస్తా అంటావా? అదైనా చెప్పు పోనీ. అసలు ఏమనుకుంటున్నావే నువ్వు? నిజంగా అలా అనుకునేదాన్ని అయితే ఈ విషయం నీకెందుకు చెప్తాను? ఏమో అత్త, నాకైతే నీ మీదే డౌట్గా ఉంది. ఇదంతా మీరిద్దరూ కలిసి చేస్తున్నారేమో అనిపిస్తుంది. నన్ను మోసం చేస్తున్నావా? నిజం చెప్పు అత్త. ఒసే పిచ్చిదానా, నాకు నువ్వు తప్ప ఇంకెవ్వరు కోడలుగా రాకూడదు. ఏదేమైనా సరే నువ్వే నా ఇంటి కోడలివి అని చిన్నప్పుడే ఫిక్స్ అయ్యానే నేను. కానీ రిషి జాతకం గురించి తెలిసాక నీ గురించి ఆలోచించే నేను వాళ్ళ పెళ్ళికి ఒప్పుకున్నాను. పెళ్లి చేసుకోగానే అది చస్తే కొన్ని రోజులు బాధపడినట్లు నటించి ఎంచక్కా నిన్ను నా ఇంటి కోడలుగా తెచ్చుకోవచ్చు అనుకున్నానే. కానీ చివరి క్షణంలో వాడు ఎంగేజ్మెంట్ని ఆపేసి పెళ్లి చేసుకోకుండానే కలిసుందాం అని కొత్త ప్రతిపాదన తెచ్చాడు. ఇప్పుడేమో ఏకంగా పిల్లల్ని కూడా కంటామంటున్నారు. ఇలా అయితే వాడు దాంతోనే జీవితాంతం ఉండిపోతానంటాడేమో అని నేను కంగారు పడుతుంటే నీ గోల ఏంటే? సరే అత్త, అయితే నేను ఒకటి చెప్తాను, నా మాట వింటావా? చెప్పు. బావ ఫోన్ చేసి ఇంటికి రమ్మన్నాడు కదా, వెళ్ళేటప్పుడు స్వీట్స్ తీసుకుని వెళ్ళు. కానీ ఆ స్వీట్స్ నేను ప్రత్యేకంగా చేపిస్తాను. అవి తిన్నాక దరిద్రపుది చచ్చిపోతుంది, మనకు పట్టిన పీడ పోతుంది. ఏమంటావు? సరే, తర్వాత మరి తర్వాత ఏం చేస్తావు? నువ్వు పెళ్లి చేసుకుంటావు, చేసుకొని ఒక బిడ్డను కానీ నువ్వు చేస్తావు, అంతేనా? కోపంగా అంది చాముండేశ్వరి. అదేంటి మళ్ళీ నేనెందుకు చేస్తాను? ఓసే తింగరదానా, వాడిని పెళ్లి చేసుకుని మొదటి సంతానాన్ని కనే భార్య బతకదు అనే కదా పంతులు గారు చెప్పింది. అది పెళ్లి చేసుకోలేదు, పిల్లని కనకుండానే చేస్తుంది. మరి పెళ్లి చేసుకుని వాడి సంతానాన్ని కన్నాక నువ్వెలా బతుకుతావు? దానికి వేరే మార్గం చూద్దాంలే. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, ఇది కాదు, నా ప్లాన్ వేరే ఉంది అంటూ తన ప్లాన్ గురించి వివరించింది చాముండేశ్వరి శైలుకి. బాగుంది, కానీ వర్కౌట్ అవుతుందని నమ్మకం అయితే నాకు లేదు. తప్పకుండా అవుతుంది నువ్వు తలుచుకుంటే. రేపు పొద్దున్నే మన ఇద్దరం కలిసి వెళ్దాం, ప్లాన్ మొదలు పెడదాం. సరే అత్త, కానీ అది కూడా ఫెయిల్ అయితే మాత్రం ఇందాక నేను చెప్పిందే చేస్తాను. నువ్వు చెప్పింది చేయడానికి చాలా టైం ఉంది, అది ఎప్పుడైనా చేయొచ్చు. కానీ అది చావడం వల్ల నీ రూట్ క్లియర్ అయ్యేలా ఉండాలి. దాని చావు వాడి జాతకంలో ఉన్న దోషాన్ని కూడా తొలగించేలా ఉంటే నీకే మంచిది, అర్థం చేసుకో. సరే అత్త, అలాగే చేద్దాం.
రిషి చెప్పినట్లుగానే తన కూతుర్ని తీసుకుని వచ్చింది వంటలక్క మల్లీశ్వరి. సార్, ఇదేనండి నా కూతురు వీణ. ఇంటర్తో చదువు ఆపేసింది. ఇంటి దగ్గర ఖాళీగానే ఉంటుంది. అందుకే నాకు పనిలో సహాయంగా ఉంటుందని తీసుకొచ్చాను అంటూ పరిచయం చేసింది రిషి ప్రేరణలకి. మంచిది మల్లీశ్వరి. వీణ, అమ్మ నువ్వు ఇద్దరూ కలిసి పనులన్నీ చేసుకోండి. ప్రేరణకి టైంకి మందులు వేయాలి. గంటకు ఒకసారి జ్యూస్లు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తనకి ఇష్టమైనవి చేయండి. ఆఫ్టర్నూన్ లంచ్లో తనకి ఏ కర్రీ కావాలో అడిగి చేయండి. ఈవినింగ్ స్నాక్స్ ఏం తినాలనిపిస్తే అవి చేసి పెట్టండి. మీకు కావాల్సిన సరుకుల లిస్ట్ అంతా రాసి వాట్సాప్ చేయండి, నేను పంపిస్తాను. నా బేబీ మాత్రం చాలా హెల్తీగా ఈ భూమి మీదకి రావాలి. దానికి రెస్పాన్సిబుల్ మీరే అంటూ నవ్వి, ఆఫీస్కి వెళ్ళాక టూ మంత్స్ అవుతుంది. చాలా వర్క్స్ పెండింగ్లో ఉన్నాయి నా సంతకం కోసం. నేను వెళ్ళి వస్తాను ప్రేరణ. మ్యాక్సిమం తొందరగా రావడానికి ప్రయత్నిస్తాను. నీకేం కావాలన్నా మల్లీశ్వరి, వీణ చూసుకుంటారు. టీవీ చూస్తూ ఉండు, ఓకేనా అని చెప్పి బయలుదేరాడు రిషి ఆఫీస్కి. ఎంత అదృష్టం, మహారాణిలా కాలు మీద కాలేసుకొని ఏది కావాలంటే అది తెప్పించుకునే అదృష్టం పెట్టి పుట్టింది అనుకుంటూ ఇల్లు తుడుస్తోంది వీణ సోఫాలో కూర్చుని టీవీ చూస్తున్న ప్రేరణ వైపే చూస్తూ. ముందుగా పాలు వేడి చేసి పాలల్లో ఇచ్చిన ప్రోటీన్ పౌడర్ కలిపి ప్రేరణకి ఇచ్చింది మల్లీశ్వరి. Thank you మళ్ళీ అంటూ నవ్వి పాలు తీసుకుంది ప్రేరణ. అప్పుడే డోర్ కాలింగ్ బెల్ మోగడంతో వెళ్ళి తలుపు తీసింది వీణ. ఎదురుగా ఉన్న పెద్ద ఆవిడ ఆమె వెనకాలే కోటీశ్వర్ల అమ్మాయిలా స్టైల్గా ఉన్న ఒక అమ్మాయిని చూసి రండి మేడం అని పక్కకు తప్పుకుని దారి ఇచ్చింది వీణ. ఎవరబ్బా అనుకుని అటువైపు చూసిన ప్రేరణ షాక్ అయి నిల్చుంది. ఎందుకో తెలియని కంగారు, ఏదో తప్పు చేసిన దానిలా తల వంచుకొని నిలబడింది. ఎవరబ్బా వీళ్ళు అనుకుని అలాగే చూస్తూ నిలబడ్డారు మల్లీశ్వరి, వీణ. ఎందుకు తల వంచుకున్నావు? తల వంచుకునే పని చేశాననిపించిందా అంది చాముండేశ్వరి ఎదురుగా ఉన్న సోఫాలో కాలు మీద కాలు వేసుకుని కూర్చుని. అదేంటత్తా అలా అంటావు? తనేం తప్పు చేసింది? చేసిందంతా నీ కొడుకేగా అంటూ కోప్పడి ప్రేరణ దగ్గరికి వెళ్ళి, కూర్చో ప్రేరణ, నువ్వేం తప్పు చేశావని అలా భయపడుతున్నావు అంటూ కూర్చోబెట్టి పక్కనే కూర్చుంది శైలు. ఆరోగ్యం ఎలా ఉంది? కన్సర్న్గా అడిగింది శైలు. బానే ఉంది ఇబ్బందిగా చెప్పింది ప్రేరణ. ఏం కర్మ మాది, ఇలాంటి రోజు ఒకటి వస్తుందని కలలో కూడా అనుకోలేదు. నా తమ్ముడి కూతుర్ని పెళ్లి చేసుకోరా అని చిన్నప్పటి నుండి చెప్తున్నాను, వినలేదు. ప్రేమించానమ్మా అన్నాడు. సరే నీకంటే నాకెవరెక్కువ అని శుభ్రంగా పెళ్లి చేస్తానురా నువ్వు ఇష్టపడ్డ అమ్మాయితోనే అన్నాను. సరే అని తీరా ఘనంగా ఎంగేజ్మెంట్ ఏర్పాటు చేస్తే అది క్యాన్సిల్ చేసి సహజీవనం అని తీసుకొచ్చి ఇక్కడ ఉంచుకోవడం ఏంటో. సరే వాడికి ఎప్పట్లాగే అమ్మాయిలు అంటే మోజేమో అనుకున్నాను. మోజు తీరాక అందరు అమ్మాయిలాగే వదిలేసి వేరే అమ్మాయిని తగులుకుంటాడు ఎప్పట్లాగే అనుకున్నాను. కానీ ఇప్పుడేమో పెళ్లి కాకుండా తల్లిని కూడా చేశాడు. ఈ కొత్త ట్విస్ట్ ఏంటి నాకు అర్థం కావట్లేదు శైలు.
ఏమీ అర్థం కాలేదు ప్రేరణకి. చాముండేశ్వరి వంక చూసింది అయోమయంగా. తర్వాతి భాగం రేపు. Thanks for watching.